హరిత అమరావతే లక్ష్యం. అమరావతిని హరిత రాజధానిగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా కార్మికులు పనిచేయాలని అభివృద్ధి అమరావతి సంస్థ ADC chairperson, managing director D Lakshmi Parthasarathy సూచించారు. సచివాలయం సమీపంలోని ఏపీ సీఆర్డీఏ నర్సరీలో అమరావతి గ్రీన్ ప్రాజెక్టులో భాగంగా రాజధాని 29 గ్రామాల నుంచి ఎంపిక చేసిన మహిళలకు 21 రోజులుగా మొక్కల పెంపకంలో శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మొదటి బ్యాచ్ ముగింపు కార్యక్రమానికి ఆమె ముఖ్యఅతిథిగా హాజరై ధృవపత్రాలు అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అమరావతిని పచ్చదనంతో తీర్చిదిద్దటానికి సుమారు 3 లక్షల మొక్కలు అవసరం ఉంటుందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనలకు అనుగుణంగా వినూత్న జాతుల వృక్షాలు, మొక్కలను అమరావతి నగరంలో పెంచేలా ప్రతి గార్డెనర్ కృషి చేయాలని కోరారు. Urban and beautification corporation managing director MKV Srinivasulu, CRDA horticulture additional director M Hariprasad తదితరులు పాల్గొన్నారు. ప్రమాదాల నివారణకు పటిష్ట చర్యలు చేపట్టండి. ప్రజా రాజధాని అమరావతి నిర్మాణ సమయంలో కార్మికులకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా గుత్తేదారు సంస్థలు పటిష్ట చర్యలు చేపట్టాలని ఏడీసీ చైర్పర్సన్ డి లక్ష్మీ పార్థసారథి ఆదేశాలు జారీ చేశారు. రాజధానిలో ఆర్వీఆర్ సంస్థ చేపడుతున్న N14, E8, E6, N7, 10, 11 రహదారుల నిర్మాణ పనులను, భద్రతా చర్యలను ఆమె పరిశీలించారు. ప్రపంచ బ్యాంకు నిబంధనలను పాటిస్తూ కార్మికులకు మెరుగైన ఆహార, వసతి సదుపాయాలను కల్పించాలని ఆదేశించారు. ప్రమాదాలకు ఆస్కారం లేకుండా ఎక్కడికక్కడ సూచిక బోర్డులు, రేడియం స్టిక్కర్లతో బారికేడ్లు ఏర్పాటు చేయాలని చెప్పారు. ఏడీసీ ముఖ్య ఇంజనీర్ are Gopalakrishna Reddy, ఎస్ఈలు నరసింహమూర్తి, నరసింహారావు, వి శ్రీనివాసరావు, ఈఈలు బసవేశ్వరరావు, రమేష్, వైకుంఠరావు తదితరులు పాల్గొన్నారు.